దాసిగారి బిడ్డ, ఆ దాసిగారి బిడ్డ,
దాసిగారి బిడ్డ ఎటు చూసినా మానా కేశారు కేశారు నల్లలు బందాయినాయి. ఇప్పుడు ఎవరు దాచింది? ఇందిరాగాంధీ నల్లలేస్తానయ్య అమ్మలారా. కేశారు ఎంత తిప్పలు పడ్డాడో అక్కడ అక్కడ అటు పడ్డది ఇటు ఇటు పడ్డట్టు అయిపోయింది కదా. ఎక్కడ చూసినా కేశారు నల్లలు బందాయన అక్కడొక్కడుండే కదా నెల్ల పంచాయతీ మా కోడలి. దాసిగారి బిడ్డ, దాసిగారి బిడ్డ నీళ్ళకంటూ
దాసిగారి బిడ్డ, దాసిగారి బిడ్డ, నీళ్ళగంట
నేటికల్లా వచ్చే
ఆ నేటికల్లా వచ్చే
కొమ్మల పండుంది రా ఉయ్యాలో, కోరుకుంటే వస్తున్నా ఉయ్యాలో. కొమ్మల పండుంది రా ఉయ్యాలో, కోరుకుంటే వస్తున్నా ఉయ్యాలో. కొమ్మల పండుంది రా ఉయ్యాలో, కోరుకుంటే వస్తున్నా ఉయ్యాలో. బాయిల సాపుంది రా ఉయ్యాలో, బౌద్ధమాన కత్తున్నా ఉయ్యాలో. గాలం వేసి లాగుతే ఉయ్యాలో, గడ్డకైన వాడనే ఉయ్యాలో. దేవత అంటే దేవత ఉయ్యాలో, పెద్దమ్మ తల్లిరా ఉయ్యాలో. పేరు గల్ల తల్లిరా ఉయ్యాలో, పెద్దమ్మ తల్లిరా ఉయ్యాలో. కోరుకున్న వారికి ఉయ్యాలో, కొంగుల బంగారమే ఉయ్యాలో. ఓ వాడికి దానికి ఉయ్యాలో, కొంగుల బంగారమే ఉయ్యాలో. దాసి మళ్ళీ వచ్చినా ఉయ్యాలో, దుర్సాని వేడికే ఉయ్యాలో. అలపడాకు తిరిగనా ఉయ్యాలో, వందనాలు చేసినా ఉయ్యాలో. దాపడాకు తిరిగినా ఉయ్యాలో, దండాలు పెట్టినా ఉయ్యాలో. తల్లి మీ తిరుపతి తీరంగా మేలు పాయ కండ అయిందా పండ అయిందా? కాయ అయిందా పండ అయిందా?
దాసి, నేను పోయిన పని పండే అయిందమ్మా.
పండు అయిందా?
నాకు భగవంతుని మెచ్చి ఇద్దరు బిడ్డల తోడా కొడుకు సంతాన బలం ఇచ్చిండు.
మేము మేమేం పాపం చేసినావా? మేము ఏడుగురం దాసాలు ఒక్క గొడ్డలు కావం కూడా పెట్టినట్టున్నాం. పట్టుకో రావు ఒక్క తీరు
ఊడో ఊడొకటి గొడ్లు కావాలి ఎక్కడ ఉన్నారా?
ఏడుగురు ఉన్నాము. మాకు ఒక ఏడు పట్టుకొస్తే మేము ఏడుగురు కనపోదు.
నువ్వు ఆవిడే ఇది కన్నాకి పక్కనే చంపుకుంటుంది పోయి ఇది మరగరు కొట్టింది.
అవునే, మరి మాత్రమైనా మాకు సంతాన బలం తెచ్చినవా దొరసాని అంటున్నావు. మరి మీకు మొగడు లేడు కదనే.
ఏ ఇంత ముచ్చట?
నీ భర్త
ఏం మాట్లాడతాను? ఎట్లా మాట్లాడతాను?
నీ భర్త లేడు కదా.
భర్త భర్త ఉంటే అంటే భాగ్యమా? భర్త లేకపోతే కన్నప్పుడే నెంబర్ వన్ కదా.
నెంబర్ వన్.
ఏడి నీకే
భర్త ఉంటే ఏమయ్యా చేసుకుంటుంది పొల్ల పాడగాను ఆరు నెలలు తిరగ ముందు పోరిని కన్నాడు అంటారు. కనక ముందే ఈ టీవీలు వస్తుంది, ఆ టీవీలు వస్తుంది, కానీ అడుగు చెప్తారు. ఎన్నింటో వస్తుంది. కనక ముందే కనక ముందే కావాలి.
దాసి అట్లా అట్లా పేపర్లా టీవీలో వస్తుంది కానీ అది చెడ్డ పేరు కదా అని
ఏ చెడ్డ పేరు ఇప్పుడు అదే మంచి పేరు నాది
అందరు ముక్కు వేసుకుంటారు. దానికి మొగడే లేపాయే, దానికి సంతాన ఫలం ఎట్లయిందని అంటారు.
అంటారా? ఏ నేను చేసుకుంటానవ్వా, మా ఆయన ఉన్నాడు, మా ఇంటి ఆయన ఉన్నాడు, మా శ్రీవారు ఉన్నాడు, మా పిల్ల ఉన్నాడవ్వా, ఉన్నాడు.
ఉన్నాడా? ఏడి ఏడి
ఎందుకు నువ్వు ఇలా లైన్ ఎత్తావా? మా ఆయన నీ ఆయన వేరే, నా ఆయన వేరే. పుస్తకాన్ని నేను తీరున్నా, మా వదిన మా వదిన అప్పని చూస్తాను. నువ్వు నీకు నాకు జత కలుతుందా? మా ఆయన చూపించినాక నువ్వు ఆయన చేసుకొని పోతే నా బతికేమైతే
దాసి మీ ఆయనకు నేను లైన్ ఎత్తానే.
ఓ ఏమో కాలం అట్లా వచ్చింది, ఇవాళ లైన్ ఎత్తారు అవతల పడతారు కదా.
ఎవడు? శంకర్ అన్న మీ ఆయన?
ఇక ఆయన మా ఆయన గదే, అయ్యో ఏం చేయాలో గదే ఆ గిట్ట పెట్టి పట్టుకొని ఉంటాడు. వాళ్ళ మనవాడు వచ్చి దాన్ని మొత్తం మర్చిపోయినాను. అత్తమ్మ అప్పుడప్పుడు ఏం సార్ బాబు అత్త అత్త అంటాడు, అత్తుడు బంద్ చేసిండు, అది బంద్ చేసిండు. అవి గదే సూపు గదే కదా.
అవునే.